శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలండి. ఈనాడు మనం పద్మపురాణంలోని మాఘపురాణంలో పద్నాలుగవ అధ్యాయం చెప్పుకుంటున్నాం. తరువాత వశిష్ఠ మహర్షి దిలీప మహారాజు కోరికపై గృహస్థాశ్రమ ధర్మాలను ఇట్లా చెప్పారు. తెల్లవారుజాము కాగానే గృహస్థ మేలుకుని శ్రీహరినామస్మరణ చేసి ఊరికి నైరుతి దిక్కుగా వెళ్ళాలి. నిర్మానుష్యమైన చోట కాలకృత్యాలు తీర్చుకోవాలి. ఉత్తర దిక్కుగా కూర్చోవాలి. తర్వాత నదికి కానీ నూతికి కానీ వెళ్ళి ఆ నీరు తెచ్చుకుని దూరంగా వెళ్ళి మట్టితో ముందు కాళ్ళు చేతులు తోముకుని నీటితో కడుక్కోవాలి. మంచినీటితో ఎనిమిది మార్లు పుక్కిలించి ఉమ్మి ముఖశుద్ధి చేసుకోవాలి. తరువాత దంతధావనం చేయాలి. దీనికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ కూర్చోవాలి. ముళ్ళున్న చెట్టు నుండి కానీ పాలుగారే చెట్టు నుండి కానీ పన్నెండంగుళాల పుడక విరుచుకుని మొదట మెత్తగా చితక్కొట్టి కుంచెలాగా చేసుకోవాలి. అది చిటికిన వేలంత లావు ఉండాలి. దాన్ని నీటితో కలిగి కడిగి ఆయుర్బలం యశోవర్చ ప్రజా పశువసూని చ బ్రహ్మప్రజ్ఞాం చ మేధాం చ త్వం నోహి త్వం నో దేహి వనస్పతే. సుదీర్ఘమైన ఆయువు, బలం, కీర్తి, తేజస్సు, మంచి సంతతి, పశు సంపద, ధనం, బ్రహ్మజ్ఞానం, మంచి బుద్ధి నాకు అనుగ్రహించు అనే అర్థం ఉన్న పై శ్లోకం చదువుకోవాలి. తర్వాత దంతశుద్ధి చేసుకోవాలి. సామాన్యంగా ఉత్తరేణి కానుగు పుల్ల దంతధావనానికి ఉపయోగించాలి. వేప పుల్లలు కూడా కొందరు వాడతారు. శుక్ల కృష్ణ పక్షాలలో అష్టమి నవమి తిథులలో పౌర్ణమి నాడు తన జన్మ నక్షత్రం వచ్చిన తిథిలో ఏ పుడకతోనూ దంతధావనం చేయకూడదు. పన్నెండు మార్లు శుద్ధ జలంతో పుక్కిలించి ఉమ్మితే దంతధావనం చేసినట్లే. అట్లాగే పైన చెప్పిన తిథులలో పాడ్యమి, షష్ఠి, ద్వాదశి తిథులలో పితృకార్యాలు చేసే దినాలలో అభ్యంగన స్నానం చేయకూడదు. ఉల్లి తినకూడదు. స్త్రీ సంగమం చేయకూడదు. పైన చెప్పిన ప్రకారం దంతధావనం అయిన తర్వాత ఆ పుడకను కడిగి నైరుతి దిక్కుగా పారేసి నోరు పుక్కిలించి ముఖ ప్రక్షాళన చేసుకుని ఉదయకాల స్నానం చేయాలి. మొలబంటి నీటిలో బట్టలు వాటంతట అవి తడిసేటట్టుగా దిగి ఆచమనం చేసి గట్టుకు వచ్చి మట్టి ఇంత తీసి మూడు మార్లు నీటిలో వేసి లోపలికి దిగి స్నానం చేయాలి. తరువాత శుభ్రంగా శరీరం తుడుచుకుని తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ కూర్చుని యథావిధిగా సంధ్యావందనం, పితృతర్పణం చేయాలి. తరువాత యథాశక్తి దాన ధర్మాలు చేయాలి. తరువాత కుటుంబ పోషణకు కావలసిన సామగ్రి ధర్మ మార్గంలో సంపాదించుకోవాలి. ఈ స్నాన ప్రక్రియ గృహస్థు ఉదయం సాయం సంధ్యాకాలాల్లో చేయాలి. సన్యాసులు బ్రహ్మచార బ్రహ్మచారులు మూడు కాలాల్లోనూ వాళ్లకు సంబంధించిన విధానాన్ని అనుసరించి తప్పకుండా చేయాలి. మధ్యాహ్నం కాగానే బ్రహ్మయజ్ఞం మొదలైన విధి విహితాలైన కర్మలు చేసి సూర్య, కాత్యాయని, విష్ణు, వినాయకులను, శివుణ్ణి సక్రమంగా అర్చించాలి. తర్వాత భూతబలులు వేసి, అంటే కాకులకు కుక్కలకు తిండి పెట్టి స్వౌ శ్వానౌ ద్వౌ శ్యామశబలౌ వైవస్వత కులోద్భవౌ తాభ్యామన్నం ప్రదాస్యామి రక్షేతాం పి మాం సదా అనే మంత్రం చెప్పాలి. తర్వాత దేవతలకు, పశువులకు, పక్షులకు, సిద్ధ యక్ష రాక్షస ప్రేత పిశాచాలకు తృప్తి కలగాలి అని భూతబలి ఇవ్వాలి. ఆ పైన అతిథులను అభ్యాగతులను పూజించి భక్తి శ్రద్ధలతో వాళ్లకు ఆతిథ్యం ఇవ్వాలి. తరువాత తనకు వడ్డించిన ఆహార పదార్థాల నుండి ఇంత అన్నం తీసి నెయ్యి కలిపి చిత్రగుప్తుడిని స్మరించి నమస్కరించి ఆ పైన ప్రాణాహుతిపూర్వకంగా తాను భోజనం చేయాలి. ముందు తీయటి పదార్థాలు, తర్వాత కూర, పులుసు వగైరాలు ఆరగించాలి. క్షారకారాలు ముందు తినకూడదు. చివర పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకుని తినాలి. ప్రాణాహుతులుగా మొదట తాను నోట్లో వేసుకున్న అన్నాన్ని పళ్లతో నమిలి మింగకూడదు. యజమాని ఏ పరిస్థితిలోనూ భార్యతో కలిసి సహపంక్తిలో భుజించకూడదు. సామాన్యంగా కంచు పాత్రని ఉపయోగించాలి. భార్య భర్త భుజించిన తర్వాత ఆ పాత్రలో భుజించాలి. సాత్విక పదార్థాల వల్ల ఆయుస్సు పెరుగుతుంది, జవసత్వాలు కలుగుతాయి, సుఖ సంతోషాలు అభివృద్ధి చెందుతాయి. కనుక గృహస్థు సాత్విక పదార్థాలే తినాలి. భోజనం అయిన తరువాత లేచి చేతులు, నోరు, కాళ్ళు కడుక్కుని పీట మీద కూర్చుని హరినామస్మరణ చేస్తూ ఆచమించాలి. కొంతసేపు విశ్రాంతి తీసుకుని పరతత్వ చింతతో ఉపనిషత్తులు మొదలైన గ్రంథాలు చదువుకుని ఆ పైన గృహకృత్యాలు చూసుకోవాలి. సూర్యుడు అస్తమించగానే సాయం సంధ్యావందనాదులు సక్రమంగా చేసి భోజనం తక్కువగా అంటే మితంగా చేసి సొంత ఇల్లైతే తూర్పుగా తూర్పు దిక్కుగా తలగడ ఉంచుకుని పడుకోవాలి. అత్తగారింట్లోనైతే దక్షిణ దిక్కు, పొరుగుళ్ళో అయితే పడమటి దిక్కు తలగడ పెట్టుకుని పడుకోవాలి. ఎప్పుడైనా ఎక్కడైనా ఉత్తర దిక్కుగా తల ఉంచుకుని పడుకోకూడదు. పడుకునే ముందు శ్రీహరిని, అగస్త్య మహామునిని, కపిల మునీంద్రుణ్ణి, ముచుకుంద్రుణ్ణి, ఆస్తికుణ్ణి స్మరించి సుఖనిద్రను అనుగ్రహించండి అని ప్రార్థించి నమస్కరించి పడుకోవాలి.
ఈ విధులన్నిటినీ తూచా తప్పకుండా చేస్తూ మృగశృంగుడు నలుగురు భార్యలతోనూ సుఖంగా సంసారయాత్ర చేస్తున్నాడు. ఈ ఘట్టంతో మనం పద్నాలుగవ అధ్యాయం ముగించుకున్నామండి. రేపు పద్మపురాణంలోని మాఘపురాణంలో పదుహైదవ అధ్యాయం చెప్పుకుందాము. స్వస్తి.